అమ్మ వచ్చేందిరా, కడగక్కర్లేక. నువ్వు వెళ్ళావా? ఎక్కడికి వెళ్ళావా? ఆ కొట్టుకు వెళ్ళావా? అయ్యో అరే అమ్మ అమ్మ పాపలు తెచ్చింది. ఏ డబల్ వేసారా అంటే ఇవాళ?
ఒకటే
మరి ఎంతసేపు ఉన్నారా?
దూరంగా
ఏ ఊరు వెళ్ళారు ఎంతకే?
చెప్తాను.
దెప్పకాయలు.
తిప్పుకైపోడా.
అంతేనండి. ఎవరా ఇందు అక్క కూడా పెట్టండి. ఇందు ఇటురా, రా రా రా. తె- తెత్తే ఏమైంది ఇప్పుడు? తినకూడదా? ఏం ఏ చూద్దామే. అయ్యో చూడండి ఎవరా, నేనా తినను రా.
నువ్వు పెద్ద ముక్కలు కొరికేసుకుంటా.
బొంకొట్టాడు ఎవరు నేనా? మీరు మీకు ఇప్పుడు ఐస్ క్రీమ్లు ఎన్ని కొన్నాను నేను?
అదే జిలాబీనండి ఎవరించి
నీకు బాదం నీకు బాదం పాలు ఇప్పించానా యాస్మిన్? నీకు బాదం పాలు ఇప్పించానా?
ఏ సమోసాలు?
అంతేనండి, దెబ్బలాడుకోకండి. కాదు, నీకు బాదం పాలు ఇప్పించానా యాస్మిని? మరే వద్దు, నేను తినను, నాకు వద్దు, నాకు వద్దు తినను. యా కథమా ఏంటి సత్యవతి?
సమోసాలా?
జిలాబీ.
జిలేబీ అమ్మది, జిలేబీ మీరు తినండి, నాకు ఒకటి అమ్మది.
ఏంటిది ఇదిగో.
అదే ఉం. సమోసా
బావా ఓయ్ బావా లేగు, అన్నం కూరలు వండుతాను, వీడియో తీద్ది కానీ.
పని ఉందా?
ఉందా కుట్టు.
ఉం.
ఎక్కడమ్మా? ఏరా ఈయనా?
పట్టు. చీర పెట్టేస్తాను. ఈ బాస్కెట్ ఎక్కడ చూసుకున్నా, ఫోను బాస్కెట్ మొత్తం ఉంచుకోవచ్చు.
పొద్దున్న లేచి మొత్తం వాకళ్ళన్నీ తుడిచేసావేంటి? వాకలంతా శుభ్రంగా ఉంది. కొయ్యలు కూడా అన్న కింగ్ కాంగ్ సినిమా ఆడుతుందా?
ఆడతలే,
ఆ డీజే టిల్లు ఇంకా మారలేదే?
మారలే, అదే ఆడుతుంది.
అందులోకి ఫ్యామిలీ మ్యాన్ ఏదో వచ్చింది కదా, ఉందా మారిపోయిందా?
ఉందా?
ఆడుతుందా విజయ్ దేవరకొండ సినిమా? మరి కింగ్ కాంగ్ ఇంక ఇంకెప్పుడు వద్దా?
ఏం మరి
ఇలా అంతవరకు కింగ్ కాంగ్ కింగ్ కాంగ్ అంటున్నారు అలా సినిమాకి తీసుకెళ్ళమని.
రాని ఒకసారి ఎదుర్కొంది చూస్తాను.
ఒరే కింగ్ కాంగ్ ఇంకా రాలేదంటారు అక్కడికి.
అది కాదు, వేరేది.
తల సాల్ట్ అదుతా,
ఇదిగో మనం జవాన్ చూసాం చూడు సినిమా,
సాల్ట్ అది
అది అక్కడికి వెళ్దాం. మరి ఇంకా రాలే కింగ్ కాంగ్ బాగుంటుంది సినిమా.
సప్పుడు సాల్ట్ అది నీ చేతి
సాల్ట్ అంటే తేరా యాస్పిని.
మరి ఎప్పుడు
అయ్యో రానే సినిమానే,
అదే కింద
జావన్ సినిమా
జవాన్ సినిమా ఎప్పుడో ఆడు ఆడేసిందిగా సెప్టెంబర్లోనే ఎప్పుడో చూసాంగా సినిమా, కనపడలేదా?
మళ్ళీ చూద్దాం.
మళ్ళీ చూస్తాం రాదు సినిమా. ఫ్యాన్ అయినా చల్లారితే బాగోదా.
వెయ్యి ఇయ్యి మరి వేడిగా ఉన్నా తినలేనురా. అశ్విని
యాస్మిన్ కూడా క్యారేజీ పెట్టి.
జయ
అరే మీకు సెలవులు, మీకు వేసవకాలం సెలవులు ఇచ్చేసారు.
ఆదిత్యకి ఇచ్చారు ఒకళ్ళ.
అంటే ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ వీళ్ళకి మట్టుకి వేసవకాలం సెలవులు ఇచ్చారు. ఇంకా మీకు ఇవ్వలేదు. ఇస్తారా?
చల్లారి పెడతాను.
తినైతే
కందంటే అమ్మ అంటే తెచ్చింది. ఇలా అన్నం పెడతా.
తినరా యాస్మిన్?
కొనమా తెలుగా జాగ్రత్తమ్మా, తెలుగా జాగ్రత్తగా. ఆదిత్య ఎండలో తిరగబావు చూడలేనాయి
ఏమో
అదే బాయ్
ఒరే అమ్మ వెళ్ళిపోతుంది ఆదిత్య.
బాయ్ తల్లి, బాయ్ బాయ్ తల్లి.
బాయ్ నాన్న, నాకు
క్రిసా?
పెడితే బాగుంటుందండి కొద్దిగా రెండు కాళ్ళకి.
మూడు కాళ్ళ దగ్గర ఎక్కాడు, అటు మూడు కాళ్ళు ఇటు మూడు కాళ్ళు కొట్టి వెనకమాల మూడు కాళ్ళు తిరుగుతారు.
అయిపోతే.
వచ్చానమ్మా
ఓయ్
పచ్చాకు వస్తున్నాడు, పచ్చాకు కట్టేస్తాను. ఒక వేలినా పర్లేదంట, వెళ్ళేయండి.
వదిలేయమా.
ఆకు కాకు పచ్చాకు వస్తుందంట.
ఇప్పుడు కెమెరా చూడు.
గమ్ముని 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 మంచిది మంచిది.
జాగ్రత్త రావడానికి నాకు ఆటలు లాగేస్తాను.
ట్రాక్టర్ కూడా తెలుసు.
ఏం పని మీద వేస్తున్నారు ఇప్పుడు?
డాబా పైన ఆ పని మొత్తం అయిపోయిందండి. ఇంకా డాబా పైన శుభ్రంగా తుడిచేసేసి మొత్తం ఇదంతా క్లియర్ చేసేయాలి. రాత్రి చాలా మటుకి పోగొట్టాను గుట్టలో చీపురు కట్టతోటి. ఇదిగోండి రాత్రి ఈ గుట్టలన్నీ పోగొట్టాను, ఇక్కడ వరకు తుడిచాను. ఇంకా చీకటి పడిపోయింది, కాపాడతలేదని కిందకి వెళ్ళిపోయాను. ఇక్కడ నుంచి ఇదంతా శుభ్రంగా తుడిసేయాలి. ఇదిగో చూడండి ఇసుక ఇవన్నీ ఎంత చిరాకుగా ఉన్నాయో. ఇదంతా పోగొట్టేసి దగ్గరికి బయట పారబోసేయాలి.